హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను ఇంకో రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. Welcome back to our channel. ఈరోజు నేను పూరీలో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో, బయట దొరికే మార్కెట్లో హోటల్స్లో ఎలా దొరుకుతుందో ఆ స్టైల్లోనే, రెస్టారెంట్ స్టైల్లో నేను పూరీలోని కర్రీ తయారు చేసి చూపించబోతున్నాను. ఫస్ట్ ఒక ప్యాన్ పెట్టేసి ఆయిల్ వేడి చేసుకున్నానండి. ఆ తర్వాత మనము కొంచెం మినుములు అంటే మినబ్యాళ్ళు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇవి నాలుగు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. పోపు దినుసులు అంటారు కదండి వీటిని, ఇలా ఇవి వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వగానే ఒక అల్లం చెక్క తీసుకొని దాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి రెండు వట్టిమిరపకాయలు, క్యారెటు, ఒక ఆనియను, రెండు పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఇలా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి poori curry ఇది. మనం చపాతీలో కూడా తీసుకోవచ్చు, చాలా టేస్టీగా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఇలా మొత్తం మిక్స్ చేసుకోండి. దాని తర్వాత కొంచెం పసుపు వేయండి. ఇవన్నీ కొంచెం బాగా కలిపేసుకొని ఒక రెండు నిమిషాల వరకు ఉప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెము వాటర్ యాడ్ చేసుకొని ఇంకో రెండు నిమిషాల వరకు దీంట్లో వాటర్ వేసేసుకొని మగ్గనిద్దాము. దీంట్లో క్యారెట్ అనేది కొంచెం మెత్తపడేంత వరకు మగ్గనిస్తే సరిపోతుంది. ఇంతవరకు ఎవరైనా ఇలాంటి రెసిపీ ట్రై చేసుంటే నాకు ఒక కమెంట్ తప్పకుండా పెట్టండి. ఇది అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వారు కూడా ఉంటారు కదా. చాలా ఈజీగా ఈ కర్రీ చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ కొంచెం ఇంకిపోయిన తర్వాత మనము క్యారెట్ మగ్గిందో లేదో చెక్ చేసుకొని ఇప్పుడు దీంట్లో మనము ఒక రెండు మూడు చెంచాల వరకు శనగపిండిని తీసుకొని కొంచెం వాటర్ మిక్స్ చేసుకొని దాంట్లో మనం వాటర్ కొంచెం ఎక్కువ వేసి ఇలా మిక్స్ చేసుకొని వేసుకోవాలి. ఈ కర్రీలో ఇలా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత దీని దీన్ని మొత్తం బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఆగి కొంచెం వాటర్ వేసి కొంచెము కొంచెమే వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని కొంచెము మగ్గనిద్దాము. ఆ తర్వాత శనగపిండి మగ్గి బాగా టేస్ట్ అనేది వస్తుంది.
అంతే అండి, ఇంకొంచేపు ఒక పది నిమిషాల వరకు దీన్ని మగ్గనిస్తే సరిపోతుంది. ఇలా పూరీలో కర్రీ చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. ఇది చాలా మా పిల్లలకైతే చాలా చాలా నచ్చుతుందండి ఇలా చేస్తే. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ పెట్టండి. ఓకే ఫ్రెండ్స్, నా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ తప్పకుండా కొట్టి కామెంట్ పెట్టి వెళ్ళండి. ఇలా చూడండి, ఇలా పూరీలోకి కర్రీ చేసుకొని మేము తింటున్నాం. ఓకేనా మరి, బాయ్.